వైసీపీ ఐదో లిస్టుపై కసరత్తు కొనసాగుతోంది. ఇన్ఛార్జీల మార్పులపై సీఎం జగన్ సమాలోచనలు చేస్తున్నారు. రెండు రోజులు బ్రేక్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఇప్పుడు ఎంపీ స్థానాలపై ఫోకస్ పెట్టారు. కొలికిరాని స్థానాలపై దృష్టి సారించారు. రెండు రోజుల్లో మార్పులకు సంబంధించి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అయితే లిస్టులో ఎవరి పేరు ఉంటుంది, ఎవరి పేరు ఊస్ట్ అవుతుంది అనేది అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
వైసీపీలో మార్పులు చేర్పులు కొనసాగనున్నాయి. ఐదో లిస్టుపై సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. పార్లమెంటుతో పాటు కొన్ని అసెంబ్లీ స్థానాల్లో ఇన్ఛార్జీలను మార్చనున్నారు. ఎన్నికల సమరశంఖం పూరించడంతో పాటు పలు కార్యక్రమాలతో బిజీగా ఉండటంతో రెండు రోజుల పాటు బ్రేక్ ఇచ్చారు. ఇప్పుడు మళ్లీ రంగంలోకి దిగిన సీఎం జగన్ నేతలతో చర్చిస్తున్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులకు పిలుపు వెళ్లింది. దీంతో నేతలు తాడేపల్లి ఆఫీస్కు క్యూ కట్టారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్, కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ వెళ్లారు. సీఎంఓ పిలుపుతో మంత్రులు అమర్నాథ్, ఉషా శ్రీచరణ్ తాడేపల్లికి వెళ్లి చర్చించారు. Macherla M L A Ramakrishna Reddy, M L A Dhanalakshmi, M L C అనంతబాబుకు CMO నుంచి పిలుపొచ్చింది. కొంతమంది తమ స్థానాల్లో మార్పులపై చర్చిస్తే మరికొందరు పార్లమెంటు స్థానాలకు సంబంధించి మాట్లాడినట్లు తెలుస్తోంది. పార్లమెంటు స్థానాలపై ముఖ్యంగా సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. ఇప్పటికే అసెంబ్లీకి సంబంధించి యాభై ఎనిమిది స్థానాల్లో మార్పులు చేర్పులు చేశారు. రానున్న జాబితాలో అసెంబ్లీ నియోజకవర్గాల్లో మార్పులు ఎక్కువగా ఉండకపోవచ్చని తెలుస్తోంది. ఇప్పటికే పది ఎంపీ స్థానాలు ప్రకటించగా మరో పది నుంచి పన్నెండు ఇన్ఛార్జీలను ప్రకటించే ఛాన్స్ ఉంది. మూడు నుంచి నాలుగు సిట్టింగులకు అవకాశమిస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే కొందరి పేర్లు ఖరారయ్యాయి. ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి, మంత్రి రోజా లేదా దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి పేర్లను అధిష్టానం పరిశీలిస్తోంది. నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నరసరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ పేర్లు ఖరారయ్యాయి. గుంటూరు పార్లమెంటు ఇన్ఛార్జిగా కావటి మనోహర్ లేదా ఉమ్మారెడ్డి వెంకటరమణకు అవకాశం దక్కనుంది. మచిలీపట్నంలో అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ను బరిలోకి దించాలని భావిస్తున్నారు. కాకినాడ చలమలశెట్టి సునీల్కు దాదాపు ఖరారైంది. రాజమండ్రి పార్లమెంటు ఇన్ఛార్జి రేసులో గూడూరి శ్రీనివాస్, పద్మలత పేర్లు ఉన్నాయి. నర్సాపురం శెట్టిబలిజ సామాజిక వర్గానికి కేటాయించాలని యోచిస్తున్నారు. మంత్రి గుడివాడ అమర్నాథ్కు అనకాపల్లి ఎంపీగా పంపించాలని అధిష్టానం భావిస్తోంది.
అసెంబ్లీ ఇన్ఛార్జీలకు సంబంధించి మరో నాలుగైదు చోట్ల మార్పులు ఉంటాయని తెలుస్తోంది. ఇప్పటికే ఇచ్చిన స్థానాల్లోనూ మార్పులు జరగొచ్చని సమాచారం. ఎమ్మిగనూరులో చెన్నకేశవరెడ్డి స్థానంలో వెంకటేష్కు టికెట్ కేటాయించారు. అయితే వెంకటేష్కు వ్యతిరేకత వస్తుండటంతో బుట్టా రేణుక పేరు పరిశీలిస్తున్నారు. రెండు రోజుల్లో ప్రకటన ఉండే అవకాశముంది. ఇప్పటికే మొత్తం అరవై ఎనిమిది స్థానాల్లో మార్పులు చేశారు. ఈసారి వచ్చే లిస్టుపై ఉత్కంఠ నెలకొంది.